హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం hyundai Creta అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ state Khammam district Khammam local Mamata hospital road లో కొత్త బైక్ షోరూమ్స్ అయితే ఉన్నాయి. హోండా నాకు లేవు, రోడ్డు మీద ఉన్నాయన్నమాట. హోండా షోరూమ్ అలాగే బజాజ్ షోరూమ్ అయితే ఉంది. ఈ రెండు షోరూమ్ కి సెంటర్ గల్లీ స్ట్రైట్ కి వచ్చేసి లాస్ట్ రైట్ తిరిగితే శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని మన కార్ బజార్ అయితే ఉంది. అక్కడ మనకి స్థలం లేక ఇక్కడికి వచ్చి వీడియో అయితే తీయడం జరుగుతుంది. కార్ బజార్ మొత్తం ఫిల్ అయిపోయింది కార్లతో. దాదాపు యాభై కార్లు అయితే ఉన్నాయండి. మళ్ళీ వీడియోస్ తీసినామంటే తీసుకెళ్ళి ఆడ పెడతాం అయితే జరిగింది. గూగుల్ మ్యాప్స్ లోకి వచ్చేసి ఎంఎన్ఎం కార్స్ అని కొడితే మాత్రం డైరెక్ట్ గా మ్యాప్ మా కార్ బజార్ కి అయితే తీసుకొచ్చిద్దండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ లోకి అయితే వచ్చేద్దాం. ఇది గురుగాం కార్ అండి. ఈ కారుకి ఎన్ఓసి మినిమం తొంభై రోజులు అయితే పట్టిద్దండి. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ఎన్ఓసి ఇస్తానండి. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న car Hyundai Creta S X variant అండి. Hyundai Creta S X variant అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదహారు మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై ఒకటి దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై మూడు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి డిల్ గుర్గాంలో ఉన్నటువంటి ఓనర్ గుర్గాంలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. ఈ car engine condition perfect condition లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే మాన్యువల్ గేర్ బాక్స్ అండి. గేర్స్ చాలా స్మూత్ గా పడుతున్నాయి. అలాగే కార్ యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. మన ఇంటీరియర్ లో కూర్చొని కారు డ్రైవింగ్ చేస్తుంటే ఎటువంటి సస్పెన్షన్ నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఈ కారు నాలుగు టైర్లు కూడా దాదాపుగా ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా వందకి వంద శాతం టైర్ అయితే ఉందండి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ చూసుకున్నట్లయితే electrically adjustable and auto foldable side indicators తో మిర్రర్స్ అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, అలాగే మైలేజ్ చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్ కి హైవే మీద పద్దెనిమిది నుంచి ఇరవై దాకా మైలేజ్ అయితే వచ్చిందండి వన్ లీటర్ డీజిల్ కండి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉందండి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉంది. అలాగే కారుకి రియర్ ఏసీ వెంట్స్ వస్తాయండి, అవి కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. అలాగే పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. ఈ కారు స్టీరింగ్ రెండు వేలతో తిప్పితే ఎంత స్మూత్ గా ఉంది, రెండు వేలతో తిప్పేటట్టుగా ఉంది, అంత స్మూత్ గా అయితే ఉందండి. చాలా ఫ్రీగా ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే, అలాగే పవర్ విండో చూసుకున్నట్లయితే నాలుగిటికి నాలుగు వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి ఫ్లిప్ కీ అయితే సింగిల్ కీ అయితే ఉందండి. ఫ్రెండ్స్, అలాగే కార్ యొక్క సేఫ్టీ విషయానికి వస్తే driver side, co driver side ఈ కార్ లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఈ కార్ కి అయితే ఉందండి. ఫ్రెండ్స్, అలాగే కారు సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రెండ్స్, కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే సిల్వర్ కలర్ కార్ అండి.
కారు కలర్ వచ్చేసి సిల్వర్ కలర్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం ఒకటి రెండు చోట్ల టచ్ అప్లు పడ్డాయి. అది ఎక్కడ పడ్డది అనేది కూడా మీకు తెలియదు. వాస్తవాన్ని చెప్పాలి కాబట్టి నేనైతే చెప్తున్నానండి. వందకి వంద శాతం నాన్ యాక్సిడెంట్ కాదు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. ఫ్రెండ్స్, నా దగ్గర నేను ఏ కారు అమ్మినా సరే ఒకవేళ అవ్వకపోతేనే మాత్రం వంద కార్లలో ఒక్క కారు దొరికిద్ది, అలాంటిది టచ్ అప్ గాంది. అవ్వకపోతే అవ్వలేదని బల్ల గుద్ది చెప్తాను. అయితే మాత్రం ప్రతి ఒక్క వీడియోలో చెప్తాను. ఇప్పుడు దీని వెనకాల నాలుగు కార్లు ఉన్నాయి. నాలుగు కార్లకు కూడా అక్కడక్కడ గీతలు పడితే మాత్రం టచ్ అప్లు అయితే జరిగాయండి. ఉన్నది ఉన్నట్టుగానే చెప్తా, బండమ్మాలని మోసపూరిత మాటలు అయితే మన దగ్గర అయితే ఏముండవండి. ఫ్రెండ్స్, కారు బాడీ పరంగా సిల్వర్ కలర్ కార్ అండి. వందకి వంద శాతం నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్ లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే రేడియేటర్ పట్టి కానీ డోర్కి వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చేటటువంటి పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీ, హర్యానా, గుర్గాంలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే ఏడు లక్షల ఎనభై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఈ కార్ కాస్ట్ ఏడు లక్షల ఎనభై వేల రూపాయలు అయితే కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో మన బాబీ గానీ హఫీజ్ గానీ మోయిజ్ గానీ నాకైనా కాల్ చేయండి. ఈ కారు ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్ లో అయితే చెప్తాం. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం అయితే చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్, లైక్ అనేది మర్చిపోకండి. చూడొచ్చండి, hyundai Creta ఎటువంటి పెట్టుబడి పెట్టేది అయితే లేదు, కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే అయితే ఉంది. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. ఎల్ఈడి డిఆర్ఎల్ తో వందకి దాదాపుగా వంద శాతం హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు కాలేదండి. ఫాగ్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అప్పర్ గ్రిల్ కానీ లోయర్ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క చూడొచ్చండి, లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే టైర్స్ విషయానికి వస్తే దాదాపుగా ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చండి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క చూడొచ్చండి లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు వెనకాల టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా వందకి ఎనభై శాతం టైర్ అయితే ఉంది. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. అలాగే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఈ కారుకి అయితే ఉందండి. అలాగే రూఫ్ చూసుకున్నట్లయితే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చండి. అలాగే ఎలైవీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క చూడొచ్చండి రైట్ సైడ్ లుక్. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక ఎనభై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. అలాగే చూడొచ్చు, మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. Electrical adjustable and auto foldable side indicators తో మిర్రర్స్ అయితే వస్తాయండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. వందకి ఎనభై శాతం డ్రైవర్ సైడ్ కానీ కో డ్రైవర్ సైడ్ కానీ వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చెప్పా కదా ఇందాక రెండు వేలతో తిప్పేటట్టుగా అయితే ఉంది. స్టీరింగ్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా స్మూత్ గా అయితే ఉంది. అలాగే హారన్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై మూడు వేల ఆరు వందల అరవై మూడు కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే షోరూమ్ ట్రాక్ కూడా అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉంది. Six speed manual gear box తో వస్తుంది. గేర్స్ చాలా అంటే చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయండి, ఒకటి నుంచి ఆరు దాకా కూడా. అలాగే సేఫ్టీ పరంగా driver side, co driver side ఈ కార్ లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. కో డ్రైవర్ సైడ్ సీట్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం అయితే ఉంది. అలాగే హామ్ రెస్ట్ కూడా అయితే ఉంది. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే మీకు హామ్ రెస్ట్ ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే ఒకసారి వెనకాల బూట్ యొక్క స్పేస్ చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్ అనేది చాలా స్పేసియస్ గా అయితే ఉంటదండి క్రెటా కార్ లో. అలాగే బ్రీజా కార్ లో కానీ ఈ రెండు కూడా ఒకటే సెగ్మెంట్ లో అయితే వస్తాయి. కాంపాక్ట్ ఎస్యూవీ లో మంచి డిక్కీ స్పేస్ అయితే ఉంటదండి. చూడొచ్చు, బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే ఒకసారి చూడొచ్చండి, డిక్కీలో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చాలా చక్కగా అయితే ఉంది. వందకి వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే టూల్ కిట్ కూడా ఎక్కువ యూజ్ చేసింది అయితే లేదండి, ఒక్కసారి కూడా చేయలేదు యూజ్. వందకి వంద శాతం టైర్ అయితే ఉందండి. అలాగే ఇంజన్ చూపిస్తున్నాను చూడొచ్చండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ చూడొచ్చండి. ఇది మొత్తం కూడా పేస్టింగ్ అండి. రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో ఉంది. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. చాలా అంటే చాలా చక్కగా ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా స్మూత్ గా అయితే ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి ఈ కార్ కి. ఒకసారి యాక్సిలరేటర్ చేద్దాం, ఇంజన్ ఆఫ్ కరో. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉందండి. చాలా అంటే చాలా స్మూత్ గా ఉంది. ఒకసారి మీరు మెకానిక్స్ ని తెచ్చి కూడా చూపించుకోవచ్చండి. అలాగే చూడొచ్చు, A B S anti lock braking system అయితే ఉందండి. అలాగే ఒకసారి సింగిల్ సెల్ఫ్ లో మళ్ళీ స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. స్టార్ట్ చేయి.
సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. రెండు వేల రెండు వేల పది పదహారు hyundai Creta S X variant అండి. కేవలం అంటే కేవలం ఎనభై మూడు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. Genuine reading, second owner car, third party insurance ఉంది. కారు కాస్ట్ ఏడు లక్షల ఎనభై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నానే. అందరికీ బాయ్, జై హింద్.